కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చేందుకు ప్రజలకు ఇచ్చిన హామీలను నెరవేర్చడంలో రాష్ట్ర ప్రభుత్వం పూర్తిగా విఫలమైందని మాజీ మంత్రి ఎమ్మెల్సీ సత్యవతి రాథోడ్ తెలిపారు. రాష్ట్ర ఆవిర్భావ ఉత్సవాలలో భాగంగా గులాబీ అధినేత కేసీఆర్ పిలుపు మేరకు మహబూబాబాద్ జిల్లా బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో బీఆర్ఎస్ పార్టీ జిల్లా అధ్యక్షురాలు మాలోత్ కవిత ఆధ్వర్యంలో దశాబ్ది ఉత్సవాల ముగింపు కార్యక్రమాన్ని బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో ఘనంగా నిర్వహించారు. తెలంగాణ తొలి ఉద్యమంలో పాల్గొన్న ఉద్యమకారులను సన్మానించి జాతీయ జెండా గులాబీ జెండాను ఎగురవేసి శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తెలంగాణ ప్రజలందరినీ ఒక తాటిపై తీసుకువచ్చి అందరి సహకారంతో తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్న కేసీఆర్ 10 ఏళ్ల పరిపాలనలో పేదలకు సంక్షేమం అందించడంలో మా ప్రయత్నం కొనసాగిందని, గత ఎన్నికల్లో అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలు నెరవేర్చడంలో విఫలం చెందాయని, ఏదైతే కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలను ప్రజలకు చేరే విధంగా ప్రభుత్వాన్ని ఎండగట్టడానికి బీఆర్ఎస్ పార్టీ ప్రజల గొంతుకై పోరాటం కొనసాగుతుందని తెలిపారు.
మరి అసాధ్యం అనుకున్న తెలంగాణ రాష్ట్రం కేసీఆర్ గారి నాయకత్వంలో ఉద్యమాన్ని ఒకతాటి మీదకి తీసుకొచ్చి సకల జనులందరినీ ఉద్యమంలో మరి నిలిపి అందరి సహకారంతో ఆ రోజు ఉద్యమాన్ని చాలా విజయవంతంగా ఒక గాంధేయ మార్గంలో విజయవంతంగా నిర్వహించడం జరిగింది. వారి కృషి మరి వారి సంకల్పం చావు నోట్లో తలబెట్టి తెలంగాణ సాధించుకున్నాం. సాధించుకున్న తెలంగాణ 10 ఏళ్లు ప్రజలు ఆశీర్వదించి ఓట్లేసి గెలిపిస్తే బ్రహ్మాండంగా ఆ సకల జనులకు సంక్షేమాన్ని అందించడానికి మా ప్రయత్నం కొనసాగింది. అలాగే ఈరోజు అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీ ప్రజలకు ఇచ్చిన హామీలు నెరవేర్చడంలో వైఫల్యం చెందుతున్నట్టు భావిస్తా ఉన్నాం. దీన్ని ఎండగట్టడానికి ప్రజల పక్షాన బీఆర్ఎస్ పార్టీ తెలంగాణ ప్రజల గొంతుకై మరి ప్రజలకు ఏదైతే హామీ ఇచ్చిందో అవన్నీ నెరవేర్చడానికి, వాటిని సాధించడానికి వారి పక్షాన మా పోరాటం కొనసాగుతుంది అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ బీఆర్ఎస్ పార్టీ పునర్నిర్మాణం చేసుకుంటాం. తిరిగి ఎంత గొప్పగా విజయం సాధిస్తాము అని అంటే ఈరోజు నిజంగా ఎన్నిక జరిగి ఉంటే, అసెంబ్లీ ఎన్నిక జరిగి ఉంటే కేసీఆర్ ముఖ్యమంత్రి కావాలన్నంత బలం ప్రజలు చూపించారు. అందుకనే కేసీఆర్ గారి సభలు, రోడ్ షోలన్నీ కూడా బ్రహ్మాండంగా విజయవంతం చేశారు. ఓట్లలో కూడా బాగా పాల్గొన్నారు. రేపు ఫలితాలు రాబోతున్నాయి. మేము ఆశిస్తా ఉన్నాం, మేము అనుకున్న ఫలితం వస్తుందని. ఏది ఎట్లున్నా ప్రజల పక్షాన ప్రజల గొంతుకై ఈ మహబూబాద్ గడ్డ నుంచి తప్పకుండా మా పోరాటం, మా ప్రజల పక్షాన పోరాడే అన్ని రంగాల్లో అన్ని స్థాయిలో కూడా పోరాడతాం.
కేసీఆర్ గారు వారి ఉద్యమంలో వారు ప్రాణాన్ని సైతం లెక్క చేయకుండా కూడా ఇవాళ తెలంగాణ సాధించేంత వరకు చివరి వరకు కూడా పోరాటం చేసి ఇవాళ తెలంగాణ రాష్ట్రం సాధించినాక పోయిన 10 ఏళ్ళు అంటే మొన్నటి వరకు 10 ఏళ్లలో కేసీఆర్ గారు ఏదైతే నిధులు, నియామకాలు, ఉద్యోగాలు అన్నీ కూడా వారు సమపాళికంగా కూడా తెలంగాణ రాష్ట్ర ప్రజలు ఏదైతే ఆశించిండ్రో మిషన్ భగీరథ కానీ, మిషన్ కాకతీయ కానీ, కళ్యాణలక్ష్మి కానీ, కేసీఆర్ కిట్టు కానీ, రైతు బంధు, రైతు బీమా, కరెంటు, అన్నీ కూడా కేసీఆర్ గారు అన్ని బ్రహ్మాండంగా చేసి ఈ 10 ఏళ్ళు బ్రహ్మాండంగా పాలించడం జరిగింది. ఏదైతే ఇప్పుడు ఇవాళ ఈ 10 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా కూడా మేము కాంగ్రెస్ పార్టీలను పూర్తి స్థాయిగా డిమాండ్ చేస్తాము. తెలంగాణ రాష్ట్ర సమితి సందర్భంగా ఏదైతే ప్రజలు ఆశించిండ్రో, ఎందుకంటే దాదాపు 6 నెలలు అవుతా ఉంది వాళ్ళ ప్రభుత్వం వచ్చి, ప్రజలు ఏదైతే ఆశించిండ్రో మార్పు కోరి ఏది కూడా సరిగా చేరవేయకుండా, కేసీఆర్ ఇచ్చినవి కూడా సరిగా చేర్చకుండా కూడా ఇప్పటికే ప్రజలందరూ కూడా పొరపాటు జరిగింది. అయ్యో, ఉద్యమంలో పాల్గొన్న కేసీఆర్, తెలంగాణ రాష్ట్రం తీసుకొచ్చిన కేసీఆర్ గారు చేసిన గొప్ప కార్యక్రమాలు కొనసాగట్లేని ఇప్పుడు ఎంతోమంది ప్రజలందరూ కూడా పశ్చాత్తాపడుతున్నారు. బీఆర్ఎస్ పార్టీ తప్పకుండా ప్రజలు ఏదైతే ఆశించిన వాటిని సాధించేంత వరకు, అదే ఏదైతే తెలంగాణ సాధించడానికి ఎట్లయితే మేము పోరాటం చేసినామో అదే మాదిరిగా రేపు ఇవన్నీ ఫలాలు కూడా వచ్చే విధంగా కూడా పోరాటం చేస్తాం. ప్రజల పక్షాన బీఆర్ఎస్ పార్టీ ఎప్పటికీ ఎల్లవేళ ఉంటుందని కోరుతున్నాం. దాంతోపాటు ఇవాళ తొలి ఉద్యమంలో పాల్గొన్న ఒక అందుబాటులో ఉన్న ఒక ముగ్గురు ఉద్యమకారులు కూడా ఇవాళ సన్మానం చేస్తా ఉన్నాం. మీ అందరి ఆస్తులు కూడా ఉండాలని కోరుకుంటాం.